ఓకే, నేనిగా వీడియోలు చేయాలనుకోవట్లేదు. చించి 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 చెప్తున్నా.
ఎన్ని రోజులు దించినావు? ఎన్ని రోజులు దించినావు?
అది నువ్వు డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా, ఫోన్లో మెసేజ్లో ఎందుకు వచ్చి మాట్లాడుకుందామని.
వీడియోస్ ఒక్క వీడియోస్ ఒక్కటేనా ఇంటికి కూడా రావద్దు అనుకుంటున్నావు?
అది కాదు, నువ్వు నువ్వు టైంకి వస్తున్నావు, అది కాదు, నువ్వు ఫస్ట్ టైంకి వస్తున్నావు.
ఆరు నెలలు ఏడు నెలలు పట్టింది.
కానీ టైంలో మనం చేస్తే మనకి ఇంట్రెస్ట్ అనేది రాదు.
నేను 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 అన్నా, నాకు తెలుసు లాస్ట్ టైమే గొడవ పెట్టుకుంది, ఏదో ప్లాన్ చేసుకుంది అన్న. వేరే దగ్గర ఏమైనా చేస్తున్నావు వీడియోలు? అసలు నీకేమైంది? మేమే మేమేం రాంగ్ చేసినాం? ఇప్పుడిప్పుడే పోతుంది అనుకుంటున్న టైంలో ఈమె ఇట్లా మాట్లాడుతుంది, కరెక్టా ఇది? అసలు ఏమనుకోని వచ్చావు ఫస్ట్ అది చెప్పు నాకు. వీడియోలో నాతో వచ్చి చెప్పాలి కదా మరి.
ఏంది ఓకే బావా, ఇన్ని రోజులు పీకింది ఏంది మరి? ఇప్పుడు ఇప్పుడే లేస్తుంటే పోతా అంటే రెండు వీకి కూర్చోబెడతా.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
అన్ని నీ ఇష్టం అన్నప్పుడు నువ్వు ఒకదానే చేసుకోవాల్సిందే, నేను ఎందుకున్నా వీడియోలలో?
నేను ఇంతవరకు ఎవరిని అనలేదు మోసం చేసినామని. డైరెక్ట్ ఇప్పుడు నీతో డైరెక్ట్ అంటున్నాను, నువ్వు మోసం చేసి
నేనే.
ఏ నా కొడుకు కూడా ఫస్ట్ వచ్చినప్పుడు ఎవడో మోసం చేసినాడు కనబడాడు, కానీ పోయేటప్పుడు ప్రతి ఒక్కడు దొంగ నా కొడుకు.
నేను పది నిమిషాలు ఎవడు ఉండొద్దు ఈడ, చేతి వేసుకోలేదు లేదు లేదు.
Hello guys, welcome to our channel Daring Deepu and Crazy Keerthi. So యాక్చువల్గా నాకు ఇప్పుడే నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నా అనమాట. సో ఇంటికి వస్తుంటే నాకు దా మధ్యలోకి వచ్చిన తర్వాత ఒక ఐడియా వచ్చింది నవీన. ఏంటి అని అంటే, ఇప్పుడు మనం ఎట్లా వెళ్తున్నాం కదా, సో ఒక prank చేద్దాం వెళ్ళినాక. ఇక నేను వీడియోలు చెయ్యను, ఆపేస్తా, గ్రోత్ లేదు అని చెప్పేసి ఒక ఒక prank చేద్దాం అనుకుంటున్నా.
కొడితే నరేష్ అన్న కొడితే
నువ్వేమంటావు? అన్న కొట్టాడు, నాకు పూర్తి నమ్మకం ఉంది, వదినైతే కొట్టిద్ది.
వదిన కూడా కొట్టి. సరే, నువ్వు డే నువ్వు డేర్ చేస్తా అంటే నాదేముంది, చేసేది నువ్వు.
కొట్టుని చూద్దాం ఏం ఏమవుతుంది. ఎస్, నేను డేర్ చేస్తా, చూద్దాం ఏమవుతుంది. prank gone wrong అవుతుందో లేకపోతే సక్సెస్ అవుతుందా అనేది చూద్దాం.
ఎట్లా కెమెరా ఎట్లా?
కెమెరా, అవును కెమెరా ఎట్లా పెట్టాలా, నాకు కూడా అదే డౌట్ కొడుతుంది.
అదే ఓకే టాస్క్. ఇప్పుడు కెమెరా మన కాడ
ఒక పని చేయి, సుబ్బన్న వస్తాడు వస్తాడు ఈరోజు, ఒకళ్ళు ఉన్నాడో లేదో కనుక్కో ఒకసారి చూద్దాం.
సుబ్బు ఒకసారి సుబ్బు అదే డైలీ వస్తుంది, ఒకసారి కనుక్కుంటుంది.
నాకైతే మస్తు భయం అవుతుంది, ఏం జరుగుతుంది. నేను
జరిగేదేం లేదు, కొట్టడమే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వదిన రియాక్షన్ చూడాలి. అన్న అంటాడు, అన్న సింపుల్గా అంటాడు, మీ ఇద్దరు ఏం గొడవ పెట్టుకున్నారు మళ్ళీ అని అంటాడు.
బిజీ వస్తుంది,
అవునా, మళ్ళీ ఒకసారి ట్రై చేయి.
ట్రై చేస్తాను.
సుబ్బు బ్రో ఫోన్ బిజీ వస్తుంది. నువ్వు కూడా నవీనా పరేషాన్ అయినట్టే బిహేవ్ చేయాల.
నేనా? సరే,
నాకు తెలియదు ఏమో సడన్గా వచ్చేసి నిన్ను అడుగుతుంది వదిన, నీకేమైనా చెప్పిందా నవీనా ఎందుకు చేయనంటుంది అని అడుగుతుంది.
నాకు అసలు ఏం తెలియదంట. నాకు అసలు ఏం తెలియదు.
సో నువ్వు చెప్పాలి, నాకు తెలియదు వదిన నాకేం చెప్పలేదు అని చెప్పు.
టైం వేస్ట్ అవుతుంది. నెంబర్ కలిసినప్పుడు మళ్ళీ వీడియో ఆన్ చేయి.
ఆన్ చేస్తా. ఫైనల్గా మా సుబ్బన్న ఫోన్ అయితే కలుస్తుంది.
కలుస్తుంది.
సో ఇంకా ఆన్ చేశారు.
హలో,
హలో,
చెప్పు.
ఏడా ఎక్కడున్నావు?
అన్న వాళ్ళ ఇంట్లో.
అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నావా? ఉన్నారా? ఎక్కడున్నారు అన్న వాళ్ళు?
అన్న సిస్టమ్ పైన వర్క్ చేసుకుంటున్నాను. వదిన వంటలు ఏమో చేసుకుంటాను.
అయితే అన్నని మామూలుగా డైవర్ట్ చేసి పక్కకి ఎటన్నా పంపు, రూమ్లోకి కానీ ఎటన్నా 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 పంపి అక్కడ సోఫా దగ్గర అక్కడ కనపడేటట్లు కెమెరా సెట్ చేయి.
అన్నకా? సరే, ఓకే.
నీ ఫోన్లోనే సెట్ చేయి, మళ్ళీ వాళ్ళ అడగబాక డౌట్ వచ్చింది.
ఎందుకు సెట్ చేయమంటున్నావు చెప్పు, ఏం చేయాలనుకుంటున్నావు?
అదే నరేష్ అన్న మీదను వదిన మీద prank చేస్తాను.
నువ్వు కూడా అట్లా యాక్ట్ చేయమని చెప్పు.
సరే సరే.
ఏం తెలియనట్టుండు నువ్వు కూడా, నవ్వకు మళ్ళీ.
సరే.
ఓకే, వాళ్ళకి డౌట్ రాకుండా పెట్టు కెమెరా, ఫ్లైట్ మోడ్లో పెట్టి పెట్టు.
సరే.
మేము వస్తాం, కిందే ఉన్నాం, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాం.
సరే, ఓకే.
డన్.
ఓకే.
ఫోన్ అయితే చేసినాం. సుబ్బన్న ఇక్కడే ఉన్నాడంట, ఇంట్లో ఇంటికి వచ్చిండంట సుబ్బన్న.
వెళ్ళిపోవడం ఇక.
వదిన వంట చేస్తుంది. సో అన్న ఉన్నాడు సిస్టమ్ దగ్గర. అన్నని రూమ్లోకి పంపి అంటే ఏదో ఉందని చెప్పి పంపించేది అయిపోతుంది.
ఈ మైక్లు కూడా హైడ్ చేయాలి అక్కడ మరి.
నేనైతే హైడ్ చేసుకుంటా, నేను హెయిర్ వేస్తా పెట్టి.
ఆహా, మళ్ళీ కనపడదంటే డౌట్ వచ్చింది ఎందుకు.
నేను కనపడి ఇవ్వని చెప్తున్నా కదా, నేను చాలా సీరియస్గా యాక్ట్ చేస్తా. సో నాలో ఉన్న నటనం స్టార్ ఇప్పుడు బయటికి రాబోతున్నాడు.
సరే
నాలో ఉన్న నటనం స్టార్ని బయటికి తీస్తా. నన్ను ఎవరు అడిగిరు నవీన కామెంట్లో నటనం స్టార్ అక్కవా చెల్లివా అని. సో ఈ రోజు తెలుస్తుంది నేను నటనం స్టార్ అక్కనా చెల్లినా అనేది.
వెళ్దాంపా.
చూద్దాం. Okay let's go. నేనైతే చాలా ఇది నా ఏమవుతుందా ఏమవుతుందా అని చెప్పేసి.
నువ్వు లోపలికి వెళ్ళాక వీడియో తీసుకోబాక, అవసరమైతే నేను తీస్తా తెలియకుండా.
ఓకే డన్. అమ్మ నువ్వు తీయి మరి.
అదే
నేనైతే ఏం వీడియోలు తీయట్లే, ఏం తీయట్లేదు ఫ్రెండ్స్. సో చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేది.
ఓకే డన్.
Let's go.
సో ఫైనల్గా అయితే వచ్చేసినాం. లోపలికి వెళ్తాను. నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే I want
భయం లేదు లేదు, కొట్టుడే పిచ్చి కొట్టుడు.
వదిన రియాక్ట్ నన్ను నిజంగా నువ్వు కొట్టి నేనే కదా
మైక్ ఫస్ట్ మైక్ మైక్ చూస్తా
కొట్టించేటట్టు. నేను మైక్ అసలు అది కనపడుతుందా?
ఆపే ఆపే లోపల వీడియో ఉంది
ఫ్రెండ్స్ మైక్. సో వచ్చేసినాం. సో చూ చూపిస్తాను నేను వచ్చింది. ఇదిగోండి వచ్చేసినాం మా ఇంటికి. సో
A few moments later.
Mic mic
Mic లేట్గా సుబ్బన్నని మైక్ కనప నాదే గురుగురు వచ్చింది
బిస్కెట్ నీ మీద
నీళ్ళ మీద కాదు నా సుబ్బన్న, నీలో ఉన్న నటనం స్టార్ నాలో ఉన్న నటనం స్టార్ బయటికి రావాలి.
బాగుందన్నా, నిజం బాగుంది.
నువ్వే మాట్లాడు, నేను మాట్లాడేది ఏంది, నువ్వు మాట్లాడేది ఒకటి, సుబ్బన్న మాట్లాడితే ఒకటి, నేను మాట్లాడితే ఒకటేనా?
వదినా
అన్నా ఒకసారి ఒకసారి
ఏంది?
చూసండి.
తిన్నారా?
తినలే.
ఏడా
తినొచ్చులే.
తినడానికి తినడానికి వచ్చింది.
మంచిగా
తినడానికే వచ్చిన అట్లాంటివే నవీనా వీడియోలు కదా వచ్చింది.
అన్నం కాదు, తినడానికి వచ్చింది.
మరి
తన్నులు తినడానికి వచ్చింది.
నన్ను ఎవరు కొడతారు?
నేనున్నాగా.
నువ్వు ఒక్కదాన్ని చాలు నన్ను
మరి ఇంకేం? ఏమో పిలిచిండు సుబ్బు ఉదయాన్ని.
కాదు, ఏంది స్పెషల్గా ముగ్గురు కూర్చొని?
అదే కదా, ఏదో పంచాయతీ పెట్టిర్రు.
పంచాయతీ, కీర్తి పంచాయతీ.
అవునా? ఏందది?
నా పంచాయతీనా?
మరి మాతో కాదు చెప్పాల్సింది, నువ్వు ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్పు.
నీ-
ఇవి ఇంత గట్టిగా ఉన్నాయి, తిన్నావా బాగా?
ఆ, ఏది?
మరి రాళ్ళు లెక్కున్నాయి.
ఏ, కొన్ని మె- మెత్తగా ఉన్నాయి.
నేను రాలే ఇక్కడ, నేను తిన్నా, నేను రాలే.
చెప్పు ఆ వదిన చెప్పు.
నువ్వు చెప్పచ్చా సుబ్బన్నా?
ఎందుకు నువ్వు
ఆయన ఎందుకు చెప్పు?
అవును, నువ్వెందుకు చెప్తున్నా? నాకు డౌట్, నేనే చెప్పాలా?
మరి నువ్వే
ఏ, లేదు.
ప్రాబ్లం ఎవరిది? ప్రాబ్లం ఎవరిది? మరి ఆయన ఎందుకు చెప్తాడు?
నాదే నాదే. అదే అదే అందుకే అన్నగా నువ్వెందుకు చెప్తావు, నేనే చెప్పాలని. ఆ, ఓకే.
అంతా యాక్షన్లో చేసుకున్నా ఆడ బయట ఊరుకుంటా ఈడ లోపల ఊరుకుంటే
ఓకే, నేనిగా వీడియోలు చేయాలనుకోవట్లేదు.
దీనికి ఏమొచ్చింది?
ఎవరు సీరియస్గా లేరు.
ఏ విషయంలో?
వీడియోస్ దాంట్లో ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లే, ఎవరు ఏం లేదు.
సీరియస్ మ్యాటర్ చెప్పినా కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు.
అట్లుంది మరి.
ఏం నిజం మాట్లాడుతున్నావా?
నిజంగా వదినా, బాగా డిసైడ్ అయినా నేను, బాగా చించి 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 చెప్తున్నా.
జోక్ తీసుకో కీర్తి, ఉన్నా చెప్పు బరాబర్.
ఎన్ని రోజులు దించినావు? ఎన్ని రోజులు దించినావు?
రెండు రోజులు మొన్న మనం ఛానల్ మారుద్దాం అనుకున్నప్పటి నుంచి
ఉమ్. ఆ, ఏం డిసిజన్ తీసుకున్నా చెప్పు ఒకసారి ఫస్ట్ క్లారిటీ.
ఇక్కడ కూడా వేసుకో.
చెప్పినేదా ఇక నేను చెయ్యాలనుకోవట్లేదు అన్నయ్య.
ఆ రీజన్ ఉంటుంది కదా.
మరి చేయాలనుకున్నా అంటే మరి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, ఈడ దాకా ఎందుకు వస్తున్నావు బొక్క?
ఏ అదే
మరి
నేను ఫోన్ చేసి చెప్పినా అనుకో, నువ్వేమంటావు చెప్పు. నీ నీ డైలాగ్ నెక్స్ట్ ఏమొస్తుంది? అది నువ్వు డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా, ఫోన్లో మెసేజ్లో ఎందుకు వచ్చి మాట్లాడుకుందామని.
వీడియోస్ ఒక్క వీడియోస్ ఒక్కటేనా ఇంటికి కూడా రావద్దు అనుకుంటున్నావు?
అన్న ఇంటికి ఎందుకు రాకూడదు అనుకుంటా అన్నయ్య?
వచ్చేం చేస్తావు?
ఇంకా మళ్ళీ ఇంకా వచ్చే ఇంకేం చేస్తావు ఇక వీడియో చేయనప్పుడు?
ఆ, వచ్చి ఏం బిగుదామని. ఆ,
అయితే ఇంటికి కూడా వద్దంటుర్రా?
ఇంకా ఎందుకు ఇంకా?
అంతే కదా.
అదే ఫోన్లో చెప్పొచ్చు కదా.
ఫోన్లో చెప్తే నువ్వు ఇంతే అంటావు కదా, ఇంటికి వచ్చి మాట్లాడొచ్చు కదా, ఫోన్లో చెప్పేది ఏంటి, ఫోన్లో ఎందుకు చెప్పాలి, ఇంటికి వచ్చి మాట్లాడుకుంటాంగా అంటావు.
అదే సరే, ఎందుకు వద్దనుకుంటున్నావు?
నేను నేను అనలేదా నీతో? నేను లాస్ట్ టైం గొడవ అయినప్పుడే చెప్పలేదా?
ఈడ నా నలుగురిది టైం బొక్క.
అప్పటి నుంచే అనుకుంటుంది, అప్పటి నుంచే వీడియో.
మరి మా నలుగురిది టైం బొక్క.
నాది కాదు ఆ టైం బొక్క, నేను మొత్తం ఆలోచించే కదా అన్నది.
ఆ, నువ్వు క్విట్ అవుతున్నావు కదా, మేము ఇంకా చేయడానికి రెడీగా ఉన్నావు.
నేను క్విట్ అవుతున్నా అంటే అటు జరిగే సిచ్యువేషన్లు అట్లున్నాయి.
నువ్వు క్విట్ అవుతున్నావు, నీ సబ్జెక్ట్ ఏంటి?
ఏమున్నాయి సిచ్యువేషన్స్, ఏం జరిగినాయి ఏంది ఈడ?
ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త ఛానల్ పెడుతున్నారు కదా, ఉన్నదాన్నే మనం బిక్తలేం, మళ్ళీ ఇంకా కొత్త ఛానల్కి పోతే ఏమవుతుంది?
అయితే ఏమైంది మరి? మరి ఉన్నదాన్ని పీక్కుంటూ కొత్తది పెట్టుకుందాం.
కొత్త ఇది లేయడానికే మనకి ఆరు నెలలు ఏడు నెలలు పట్టింది.
అది కాదు, నువ్వు నువ్వు టైంకి వస్తున్నావు. అది కాదు, నువ్వు ఫస్ట్ టైంకి వస్తున్నావా?
చెప్పు చెప్పు.
టైంకి వస్తున్నాను.
టైంకి వచ్చింది మ్యాటర్ కాదు, వీడియో టైంకి పడుతుందా లేదా అన్నది మ్యాటరు.
అది కాదు, అది కాదు, నువ్వు టైంకి మార్నింగ్ టైంకి రావాలి.
అట్లా కాదు, అట్లా కాదు, వాడు అన్నది కరెక్టే. ఫస్ట్ ఫస్ట్ టైమే ఇంపార్టెంట్.
డైవర్ట్ చేయరు.
నువ్వు వీడియో
ఆ,
సరే నేను టైంకి రావట్లేదు,
వీడియో చేస్తున్నావా లేదా అంటే సాయంత్రం నాలుగు గంటల నాలుగైదు గంటలకు వచ్చి
కానీ నేను టైంకి రావట్లే, కానీ వీడియో అయితే వస్తుంది కదా ఏదో ఒకటి అయితే.
అది అది కాదు కదా. ఇప్పుడు ఏదైనా సినిమా నడు సినిమాలో సినిమా నడుస్తుంది, ఆ టైంకి వేస్తాడు. నేను వచ్చి నా నేను ఇంటర్వ్యూలో పోయిన ఇంటర్వ్యూలో వచ్చిన మళ్ళీ సినిమా అంటే ఇయ్యరు, ఆ సినిమా నడుస్తూనే ఉంటుంది.
ఆ.
అది
మనం అనుకున్న టైంకి వచ్చి చేసుకుంటే అది పర్ఫెక్ట్ ఇది అవుతుంది. మళ్ళీ తర్వాత లేని అది కాని టైంలో మనం చేస్తే మనకి ఇంట్రెస్ట్ అనేది రాదు.
నేను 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 అన్నా నాకు తెలుసు, లాస్ట్ టైమే గొడవ పెట్టుకుంది, ఏదో ప్లాన్ చేసుకుంది అన్న తెలిసి వేరే దగ్గర ఏమైనా చేస్తున్నా వీడియోలో,
వేరే దగ్గర అట్లేం లేదు,
వేరే దగ్గర ఏమైనా అంటే ఏమైనా అంటే ఎక్కడైనా చెప్పినావా వస్తా అని చేస్తాను? ఎందుకంటే మా దగ్గరికి వెళ్ళి చాలామంది వెళ్ళిపోయారు అట్లా.
వెళ్ళిపోయేదాన్ని అయితే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని. నిన్ను ఎన్ని ఏళ్ళు ఎందుకుంటా
ఇప్పుడు ఇప్పుడు వెళ్తాను ఇప్పుడు నాకెందుకు?
ఇప్పుడు వెళ్తున్నా అంటే సిచ్యువేషన్ అట్లా నడుస్తుంది కదా నవీన, ఆ సిచ్యువేషన్ కరెక్ట్గా
ఇప్పుడు
నాకు చెప్పు.
ఉంటే ఎందుకవుతుంది?
నీకేం అసలు అసలు నీకేమైంది? మేమే మేమేం రాంగ్ చేసినాం?
మీరేదో రాంగ్ చేశారని నేను అనట్లేదు అన్నయ్య, నాకు మంచిగా ఎక్కువ మంచి వైబు ఇట్లా అనిపించలేదు. కొత్త ఛా అంటే ఉన్న ఛానల్నే లేపుకోవచ్చు కదా, మళ్ళీ కొత్త దాన్ని పోయి అదంతా అయ్యి అది వచ్చి అయ్యి అదంతా ఎందుకులే తలకాయ నొప్పి.
చా ఛానలు
నాకు హోప్ పోయింది, వచ్చిద్ది రా వచ్చిద్ది అన్న హోప్ పోయింది.
ఛానల్ కొత్తదా పాతదా పక్కన పెట్టు, నీ పని నువ్వు చేసుకో కదా వచ్చి. నీ నీ నీకేం ప్రాబ్లం?
మొన్న వదిన కూడా అన్నది కదా ఆ రోజు నైట్ అక్కడ ఏంటి నేను చెయ్య నేను నరేష్కి చెప్పేసిన చెయ్యను ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి,
ఎవరు
నేను రోజు ఒకసారి అంట,
వదిన కూడా చెయ్యాలనుకో
నీకు చెప్ నీకు చెప్పిందా?
నేను రోజు ఒకసారి అంట.
ఆమె రోజు అంటది మా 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 వీడియోస్కి
నువ్వు సీరియస్గా అన్నావు.
రోజు సీరియస్గానే అంట.
మా వదిన వదిన కూడా ఆ రోజు చేయనని చెప్పింది.
నేను రోజు అంటా అంటున్నా కదా.
సో వదిన కూడా అంటే కలిచ్చేస్తాను, నువ్వు నాతో ఒక మాట అనొచ్చు కదా, నేను చేయాలి పోవట్లేదు కీర్తి మన వీడియోలు నేను చేయాలనుకోవట్లేదు అని చెప్పి.
మేము ముగ్గురు చేసుకుంటాం మరి.
నేనెందుకంట, నాకు అట్లా నాకు అట్లేం లేదు, నీకుంది అట్లా.
నువ్వు అన్నీ జోక్గా తీసుకో కానీ తీసుకుంటే
కాదు,
జోకగా సుబ్బన్న, సీరియస్ గా నేను ఎంత నలిగిపోతానో నాకు తెలుసు.
పర్ఫెక్ట్ తీసుకో.
రోజుకో పది సార్లైనా ఆలోచించుతా, వీడియోలు పోవట్లేదు, తను నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని. నీకే నువ్వే మంచి ఈవెంట్లు చేసుకుంటా, మరి నేనేం పీకాలా?
అది కాదు అది కాదు, నేను కూడా చేసుకునేటప్పుడు నేను కూడా టైంకి వస్తాను కదా, టైంకి వచ్చినప్పుడు చేసుకుంటా కంటిన్యూ అవుతుంది కదా. అది టైంకి వచ్చినప్పుడు టైంకి వచ్చి కూడా అది చేసుకోరు కదా.
మేము ముగ్గురే చేసుకుంటాం.
అంటే ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది? ఆయన ఆయన ఈవెంట్లు చేస్తుంటే డబ్బులు సంపాదించాలి అంటే నీకు డబ్బులు రావట్లేదు.
అబ్బా ఇన్ని రోజులు ఈ రెండు సంవత్సరాలు రాని ఇప్పుడు వచ్చినాయా? నేను నువ్వు నేను చెప్తున్నా ఎగ్జాంపుల్ చెప్తున్నా.
మరి ఇప్పుడు అదే కదా మాట్లాడేది ఆయనతోని. నీకేమింది, నువ్వు ఈవెంట్లు చేసుకుంటున్నావు డబ్బులు సంపాదించుకుంటున్నావు అంటే
ఇప్పుడు పాత ఛానల్ ఉంటే నాకు ఒక హోప్ ఉండేది, ఓకే పోతుంది లే మెల్లగా అని. మరి అది తీసేసి మళ్ళీ కొత్త కొత్త ఛానల్ అని అంటే అది ఎప్పుడు జనాలలో పోవాలా, ఇది పోనీకే అన్ని నెలలు పట్టింది నాకు.
అది పోతలేదనే కదా.
అది
అది అది అది వద్దు అన్నాక నాకు మైండ్ అంతా అప్సె అయిపోయింది.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
అది పోది పో అది పోనే పోకపోనీ దాంట్లోనే అప్లోడ్ చేసుకుంటా పోతే అయిపోదా? ఏదో ఏదో ఒకటి అవుతుంది, ఎట్లాగో పైసలు వస్తలేవు, ఎట్లాగో వస్తలేదు అట్లా.
నాటకాలు వేస్తున్నాను అసలు అర్థం కాదు.
అదే కదా, అదే అర్థం కావట్లే.
ఏదో నాటకాలు ఆడుతున్నావా?
నాటకాలు కాదు అది నా నిజంగా సీరియస్ మ్యాటర్.
అన్నీ ఓవర్ యాక్షన్ చేస్తావు, ప్రతి గంటకు ఒకసారి ఒక బేజల పురుగు తిరుగుతుందా నీకేమైనా?
నేను ఎప్పుడైనా చెప్పింది నాకు గంటకోసారి నేను చెయ్యను వదినా అని ఎప్పుడన్నా.
నాకు తెలుసు నువ్వు ప్రీ ప్లాన్డ్గా ఏదో చేస్తున్నావు, ఏదో అనుకోని వచ్చింది.
లేదేదో జా ఏదైనా అనుకున్నదే బయట ఏమైనా జాబ్ ఏదైనా చూసుకున్నదేమో మరి.
అదే
జాబ్ అన్న చూసుకోవాలి, లేకపోతే వేరే దగ్గర వీడియోస్ అన్న చేస్తుంది ఆవిడ
అదే అదే
వేరే నేను ఎక్కడ వీడియోలు చేయను, అదైతే
అంతే. లే మా జాబ్
సరే,
కన్ఫామ్.
చూసుకున్నావా?
మానేసి ఏం బిగ్దాం అనుకుంటున్నావు
జాబ్ చూసుకుంటా
అంటే ఇంకా చూసుకోలే కదా, చూసుకో మరి, చూసుకున్నంత వరకు చెయ్యి.
చూసుకున్నంత వరకన్నా ఇయ్యి మరి. ఇప్పుడిప్పుడే పోతుంది అనుకుంటున్న టైంలో ఈమె ఇట్లా మాట్లాడుతుంది, కరెక్టా ఇది? అసలు ఏమనుకోని వచ్చావు ఫస్ట్ అది చెప్పు నాకు. వీడియోలో నాతో వచ్చి చెప్పాలి కదా మరి.
ఏంది ఓకే బావా, ఇన్ని రోజులు పీకింది ఏంది మరి? ఇప్పుడిప్పుడే లేస్తుంటే పోతా అంటే రెండు వీకి కూర్చోబెడతా.
ఇప్పుడు ఇప్పుడే
అన్ని నీ ఇష్టం అన్నప్పుడు నువ్వు ఒకదానే చేసుకోవాల్సింది, నేనెందుకున్నా వీడియోలో?
నేను ఇంతవరకు ఎవరిని అనలేదు మోసం చేసినావని డైరెక్ట్. ఇప్పుడు నీతో డైరెక్ట్ అంటున్నా, నువ్వు మోసం చేసినావు.
నేనే.
ఏ నా కొడుకు కూడా ఫస్ట్ వచ్చినప్పుడు ఎవడో మోసం చేసినాడు కనబడాడు, కానీ పోయేటప్పుడు ప్రతి ఒక్కడు దొంగ నా కొడుకు.
నేను పది నిమిషాలు ఎవడు ఉండొద్దు ఈడ, చేతి వేసుకోలేదు లేదు లేదు.